బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతుంటే బీజేపీ కూడా భయపడుతోందా? బీజేపీ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ గూటికి వెళ్తారన్న టెన్షన్ ఉందా? లేదంటే కాంగ్రెస్ బీజేపీ ఎమ్మెల్యేలను కూడా టచ్ చేస్తోందా? ఈ ప్రశ్నలన్నింటికీ కారణం ఒక బీజేపీ నేత నుంచి పేలిన మాటల బాంబు. ఇంకా చెప్పాలంటే ఇది బాంబు కంటే పవర్ఫుల్. ఆ నేతే బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. ఇంతకీ ఆయన ఏమన్నారో చూద్దాం. బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ ఎమ్మెల్యేలను టచ్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూలడం ఖాయం అన్నారు. బీజేపీ గేట్లు తెరిస్తే నలభై ఎనిమిది గంటల్లో కాంగ్రెస్ సర్కార్ కూలిపోతుంది అన్నారు. తెలంగాణ ప్రభుత్వం షిండే పాత్ర పోషించేది కోమటిరెడ్డి అని చెప్పి అన్నారు ఆయన. షిండే పాత్ర పోషిస్తానని గతంలో గడ్కరీతో కోమటిరెడ్డి చెప్పారు కూడా అని అంటున్నారు మహేశ్వర్ రెడ్డి.
కాళేశ్వరం కానీ అన్ని విజిలెన్స్ పేరు మీద నువ్వు డ్రామాలు ఆడుతూ కాంట్రాక్టర్ను భయపెట్టి జేబులు నింపుకునే ప్రయత్నం చేస్తున్నావు. ఇప్పటికే ఎక్కడెక్కడ ఎన్నెన్ని వసూలు చేస్తా ఉన్నావో మా దగ్గర చిట్టా ఉన్నది బిడ్డ. కేవలం మా హైదరాబాద్ డబ్బులతోటి యావత్ దేశ రాజకీయాల్ని నడిపిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ దేశ ఎన్నికలకు హైదరాబాద్ ఇలా అడ్డగా మారింది. హైదరాబాద్లో వసూలైనటువంటి డబ్బుతోటే కాంగ్రెస్ పార్టీ భారతదేశ రాజకీయాలను, ఎన్నికలను ఈరోజు నడిపిస్తున్న సంగతి నేను గుర్తు చేస్తున్నా. మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నా. మా ఎమ్మెల్యేల గురించి మాట్లాడేంత స్థాయి నీది కాదు వెంకటరెడ్డి బిడ్డ. మా ఎమ్మెల్యేని ముట్టి చూడు. మాకు ఒకవేళ మేమనుకుంటే మేమే మీలాగా గేట్లు ఓపెన్ చేస్తే నలభై ఎనిమిది గంటలు పట్టదు బిడ్డ మీ ప్రభుత్వం కూలిపోవడానికి. మా కానీ మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం కాబట్టి, ప్రజాస్వామ్యాన్ని మేము పూర్తిగా విశ్వసిస్తాం కాబట్టి గమ్మున కూర్చొని మేము గౌరవిస్తూ మేము సహకరిస్తున్న సంగతి నేను గుర్తు చేస్తున్నా.